గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుంటూ అందులో నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ ఇన్స్టిట్యూట్ మొట్టమొదటిగా Happy New Year two thousand twenty four అందరికీ. సో ఈ ఇయర్లో మనకు చాలా లాభాలు వస్తాయని రావాలని కోరుకుంటూ మన ఈ ప్రధాన వార్త స్టార్ట్ చేద్దాం. టుడే బిజినెస్ ఈరోజు first January two thousand twenty four. So ముందుగా మీకు ఒక ఇన్ఫర్మేషన్, ఇక్కడ మీకు యూట్యూబ్లో free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ లింక్ ద్వారా ఫ్రీ డిమాట్ అకౌంట్ చేసుకోవచ్చు. ది- దీనికి సుమర్ బగడియా డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో అది గుర్తించండి. సో మీకు ప్రతిసారి చెప్తాను, బై ఫండమెంటల్ టెక్నికల్గా బాగున్నప్పుడు, ఆ షేర్ను తగ్గినప్పుడు కూడా ఎటువంటి ఆందోళన కూడా తీసుకొని యావరేజ్ చేసుకుని మళ్ళీ పెరిగినప్పుడు కనీసం ప్రాఫిట్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం compulsory. So stock market profit booking చేసుకోవడం కంపల్సరీ. కనీసం fifteen twenty percent, fifty percent. So మీ వీలుని బట్టి, షేరుని బట్టి ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. మళ్ళీ తగ్గినప్పుడు కొనాలి. షేర్లో కూడా మనం కొన్ని ఆశగా కొన్ని షేర్లు ఎన్నుకోవాలి. సో నేను నా మటుకు షేర్లు ఒక తొమ్మిది షేర్లు క- కన్నా ఎక్కువ కూడా పె- పెంచుకోవడానికి వీల్లేదు. ఆ తొమ్మిది షేర్ని మనము లోటుపాట్లు కానీ లాభ నష్టాలు చూసుకొని పోతుండాలి. ఎందుకంటే చాలా షేర్లు మార్కెట్లో కనిపిస్తాయి కాబట్టి అన్నింటినీ మనము ఆకర్షణలు కాకూడదు, అది గుర్తించండి. Disclaimer: it is education purpose only. I not SEBI registered advisor. Please consult your financial advisor before investment. So best quality success in share market, earn money, more money. Sir, నా అనుభవం ప్రకారం షేర్ మార్కెట్లో ఈ లక్షణాలు అయితే ఎవరికైతే ఉంటారో, లేకుంటే అలవాటు ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటారో, అలవాటు చేసుకోవడం కూడా నా మనవి. ఎందుకంటే షేర్ మార్కెట్కు మంచి భవిష్యత్తు ఉంది. చాలా డబ్బులు ఈజీగా సంపాదించడానికి అవకాశం ఉంది. కొద్దిగా మన మనసు పెట్టి మన మైండ్ గేమ్తో కొద్దిగా ఆలోచించి చేస్తే షేర్ మార్కెట్లో ఉ- ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఈ వార్తలను కానీ, షేర్ మార్కెట్లను కానీ, కొన్ని కొన్ని మంచి యూట్యూబ్ ఛానల్స్ కానీ వాటిని విన్- వింటూ అందులోని రహస్యాన్ని మనం కనుగొన్నాం అనుకో, డబ్బులు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ వాటికి కావాల్సింది ఫస్ట్ పేషెన్సీ ఉండాలి, ఓపిక ఉండాలి, బిలీవ్నెస్ ఉండాలి, ము- ముందుగా నమ్మకం ఉండాలి. షేర్ మార్కెట్లో నాకు తెలిసినంత వరకు నాలెడ్జ్ ప్రకారం ఎవరైతే చేస్తారో ఎవరు కూడా ఇంతవరకు నష్టపోలేదు. నాలెడ్జ్ లేకుండా ఎవ- ఎవరో చెప్పిన మాట చెప్పి దాని మీద అవగాహన లేక దాని మీద డబ్బులు పోవటం వల్ల నైంటీ పర్సెంట్ ఉన్నారు. కాబట్టి ఇప్పుడిప్పుడు కొంచెం పుంజుకుంటుంది. కాబట్టి నాలెడ్జ్ నాలెడ్జ్ను నమ్మకంతో అండ్ క్రమశిక్షణతో మనం ఈ షేర్ మార్కెట్ ఉంటూ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. ఏ షేర్ ఎప్పుడు కొనాలి, ఎందుకు కొనాలి, కంపెనీ మీద అవగాహన. ఎందుకంటే ప్రతి కంపెనీ కంపెనీకి షేర్ షేర్కు లింక్ ఉంటుంది కాబట్టి కంపెనీ పెరిగినప్పుడే దాని యొక్క రిజల్ట్ ఈ షేర్పై ప్ర- పడే ప్రభావం ఉంటుంది. ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి రిజల్ట్ వస్తుంది కాబట్టి తప్ప- కాబట్టి ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి ఆ షేర్లో కదలికలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని గ్రహించాలి. అట్లనే సెంటిమెంట్ మార్కెట్ పరంగా నేషనల్, ఇంటర్నేషనల్ కూడా చూడాలి. సో దీని మీదనే ఇది ఆధారపడుతుంది. సో మనం మనం చూడాల్సింది అంటే షేర్ మార్కెట్లో ఎందుకు పెరుగుతుంది, ఎలా పెరుగుతుంది అనే వీటి అంశాలు మనం గుర్తించినాం అనుకో, మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ధైర్యంతో డబ్బులు పెట్టాలి. ఎందుకంటే షేర్ మార్కెట్ డబ్బుతో ఉంది, ఆషామాషి కాదు. మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంది కాబట్టి ధైర్యంతో పెడితే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. లాంగ్ టైం ఇవ్వాలి. కనీసం నా ప్రకారము three months three months to three years ఇస్తే కానీ మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
అండ్ సొంత మనీతో ఉండండి. ప్రతి ప్రతి ప్రతిసారి చెప్తున్నా, షేర్ మార్కెట్లో అప్పు ఇచ్చి కానీ ఏదో అవుతుందని ఇంతకింత లెక్కలేసి ఎప్పుడు చేయకూడదు. సొంత అనుభవంతో చెప్తున్నా, నేను కూడా చేతులు కాల్చుకున్నాను. సో మీరు కూడా అది నా అనుభవంతో చేతులు కాల్చుకోక సొంత బది మీ దగ్గర సుమారు వంద రూపాయలు ఉంటున్నాయి, వంద రూపాయలతో కూడా మీకు రెండు మూడు షేర్లు మంచి రావచ్చు, ఒక షేర్ రావచ్చు. మెల్లిమెల్లిగా చేయండి. మీకు డబ్బులు లేకుంటే ప్రతి మంత్లో దాన్ని జమ చేసుకుంటూ పోండి, కానీ అప్పు చేసి చేయకూడదు, అది గుర్తించండి. సో ఇక్కడ బిజినెస్ ఇండెక్స్ బిజినెస్ ఇండెక్స్ గురించి మీకు చెప్తాను. బిజినెస్ ఇండెక్స్ కూడా మన షేర్ మార్కెట్కు చాలా అవసరము. సో ఇక్కడ బిజినెస్లో U S A market, European market, Singapore market, ఈ మూడు మార్కెట్ల ప్రభావం మన మన మార్కెట్లో ఉంటుంది. అవి డిఫరెంట్ టైంలో ఉంటాయి కాబట్టి మనకు అందుకే చాలామంది తెలియదు మార్కెట్ సడన్గా డేలో ఎందుకు పడిపోయిందని. ఎందుకంటే ఇవి డిఫరెంట్ టైంలో ఓపెన్ అవుతాయి కాబట్టి వీటి యొక్క చర్యల చర్యల వల్ల కూడా మన మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. మీకు సుమారుగా యూఎస్ఏ మార్కెట్ రాత్రి మన ఇండియన్ ప్రకారం సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి వన్ థర్టీకి అవుతుంది. సో దీని యొక్క ప్రభావం మార్నింగ్ సింగపూర్ నిఫ్టీ మీద ప్రభావం ఉంటుంది. సింగపూర్ నిఫ్టీ మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఫోర్ థర్టీకి ఎండ్ అవుతుంది. సో దీని ప్రభావం మన ఇండియన్ మార్కెట్ మీద ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నము మన యూరోపియన్ మార్కెట్స్ అంటే ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మనీ మధ్యాహ్నము మన ట్వెల్వ్ థర్టీ నుంచి రాత్రి టెన్ టెన్ వరకు యూరోపియన్ మార్కెట్స్ ఉంటుంది. మనకు అప్పుడప్పుడు చాలామంది అనుభవ అనుభవిస్తారు మధ్యాహ్నం మార్కెట్ ఎందుకు ఉంటుందంటే ఒకవేళ ఇంగ్లాండ్, ఫ్రాన్స్, జర్మనీలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇబ్బంది వస్తే మన మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. సో ఈ సత్యాలు మనం గ్రహించాలి. ఒకటి U S A market, European markets, Singapore market. So మన నేషనల్ నేషనల్లో కూడా మన ఇండియన్ లెవెల్ కూడా ఏమన్నా పొలిటికల్గా చేంజెస్ కానీ పాలసీ చేంజెస్ కూడా పడే అవకాశం ఉంటుంది. సో ఈ మూడింటిని మనం గ్రహించాలి. అప్పుడే మన మార్కెట్ మీద ఒక అవగాహన వస్తుంది. అప్పుడే మార్కెట్ ఎందుకు పడుతుంది ఏంటి అని కూడా మనం గ్రహించాలి. మార్కెట్ పడిందని బెంబే పడకుండా ఎందుకు పడుతుంది అనే ఆలోచన మనకు, దాని యొక్క రహస్యం మనం తెలుసుకుంటే మనకు మార్కెట్ మీద మంచి అవగాహన ఉంటుంది. కాబట్టి ఎందుకు పడిందో కూడా మనం తెలుసుకున్నప్పుడే మీకు మార్కెట్లో మంచి లాభాలు సంపాదించే అవకాశం ఉంటుంది. సో ఇవి ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చిన యూట్యూబ్లో ఇచ్చాను, ఒకసారి చూడండి, ఎందుకంటే టైం అవుతుంది. ఈరోజు ఆల్రెడీ అండ్ నిఫ్టీ మీకు మేము ఇంతకుముందు చెప్పాను, ఇండియా చెప్పాను, గుర్తించండి. ఇది ఫిఫ్టీన్ కన్నా ఎబో, ఫోర్టీన్ ఫిఫ్టీన్ కన్నా ఎబో ఉంటే డేంజర్ అని చెప్పుకున్నాము. అలానే ఇలా పెరిగినప్పుడు మార్కెట్ పడ్డది. ఇప్పుడు ఇండియా విక్స్ ఈరోజు మొత్తం మార్కెట్ మన ఫారెన్ మార్కెట్స్ అన్ని బంద్ ఉన్నాయి. సో ఎవరు కూడా ఈరోజు ఫారెన్ ప్రొద్దున వాళ్ళు ఫారెన్స్ కొనకపోవచ్చు. కాబట్టి మార్కెట్ కొద్దిగా హెచ్చుతగ్గులకు తక్కువ లోన్ అవుతుంది. సో అది గుర్తించండి. ఈరోజు అన్ని మార్కెట్ పోయినా ఇండియా విక్స్ కూడా ఇండియా విక్స్ ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది ఇప్పుడు ప్రస్తుతము. ఇది ఇది పెరిగితే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. అప్పుడే పీసీఆర్ కూడా, పీసీఆర్ రేషియో కూడా ఇది పుట్ పుట్ కాల్ రేషియో ఇది వన్ పర్సెంట్ ఎక్కువ ఉంటే కూడా మార్కెట్ పడుతుందనే ఉద్దేశంతో పుట్ ఎక్కువ కొంటారు. సో ఇది కొంచెం తగ్గింది అనుకో, వన్ పాయింట్ త్రీ ఉంటే ఇప్పుడు వన్ పాయింట్ టూ నడుస్తుంది. సో కొద్దిగా ఉంది, అయినా ఇది మార్కెట్ పడుతుందనే ఉద్దేశం అన్నట్టు. ఇంకోటి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మీకు ఇక్కడ ఇచ్చిన సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ వచ్చి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో current market highest profit last year and దాని యొక్క క్యాపిటల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా కంపెనీ స్ట్రాంగ్గా వీక్గా కూడా తెలుస్తుంది. సో ఆల్రెడీ నేను మన ఎనిమిది ఎనిమిది షేర్లు ఇచ్చాము, అవి కూడా కలుపుకొని ఈరోజు కొన్ని ఇస్తున్నాము, అవి గుర్తించండి. సో వాటిని టెక్నికల్ అనాలిసిస్ కూడా నేను ఇచ్చాను కాబట్టి ఆ యూట్యూబ్ని చూడండి. సో ఈరోజు కొంత మార్కెట్ స్థిరంగా ఉండేటట్టు లేకుంటే తక్కువ హెచ్చు తగ్గులకు లోనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రపంచ మార్కెట్ అన్ని తగ్గి హాలిడే ఉన్నాయి కాబట్టి. అండ్ ఫారినర్స్ కూడా ఈరోజు మా ప్రొద్దున ఎవరు రా కొనడానికి రాకపోవచ్చు, మధ్యాహ్నం నుంచి కొద్దిగా పుంజుకోవచ్చు, అవి గమనించండి. ఎల్ఐసి మీకు ఎల్ఐసి ఇచ్చా, ఎల్ఐసిలో దాని యొక్క ఇన్కమ్ ఈ సంవత్సరం చాలా పెరిగిందని వచ్చింది. ఎందుకంటే నెంబర్ వన్ కంపెనీ, ఫ్యూచర్లో బాగుంటుంది. సో ఎయిట్ థర్టీ టూ దీని current market, eight forty four దీని యొక్క highest rate, thirty seven thousand two thirty one దీని యొక్క last profit, six thousand three twenty five దీని యొక్క క్యాపిటల్. ఇది దీని actual rate eight fifty, eight ఫిఫ్టీకి ఎప్పుడు దాటలేదు, ఫ్యూచర్ దాటే అవకాశం ఉంది, అది అది గ్రహించండి. సాక్షి ఆంధ్రజ్యోతి ఎటువంటి లేదు. ఈరోజు ఒక కొత్త వార్త వచ్చింది, కావేరి సీడ్ మళ్ళీ బై బ్యాక్ బై బ్యాక్ అని. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఒక three four months seven hundred రూపీస్కి బై బ్యాక్ చేసింది. సో దానికి అనుకున్నట్టు స్పందన రానట్టుంది. మళ్ళీ దీని ఒక బోర్డు మీటింగు ఫిఫ్త్ జనవరి పెడుతున్న బై బ్యాక్ అని. సో ఈ షేర్లో కూడా మనం ఒక కన్నేసి ఉంచాలి. Six thirty current market, six nine two highest, three ten crores last profit, eleven crores. So ఈ ఈ షేర్ పుంజుకునే అవకాశం ఉంటుంది. బిజినెస్ స్టాండ్ ప్రకారం గేల్ కూడా నిన్న చెప్పాము. గేల్లో మంచి కొత్త ప్రాజెక్టు వస్తున్నాయి. గవర్నమెంట్ కంపెనీ హైయెస్ట్ దా హైయెస్ట్కు దగ్గర ఉంది. One sixty two current market, one sixty four highest, five thousand two six six దీని యొక్క last year profit, six thousand five seventy five. Capital కొద్దిగా ఎక్కువ ఉంది, ఆల్మోస్ట్ క్యాపిటల్ దగ్గరగా all eighty percent cap ninety percent వరకు సంపాదిస్తుంది. ఫండమెంటల్ కంపెనీ ఇలా షేరు తగ్గినప్పుడు తీసుకోవాల్సిందే. ఫండమెంటల్ కంపెనీ అన్నప్పుడు నిఫ్టీలో నిఫ్టీలో యాభై కంపెనీలు ఉన్నాయి. ఇంకో ఫండమెంటల్ కంపెనీ మీరు ఒకటి గుర్తించిన ఫండమెంటల్ కంపెనీ తగ్గుతుంది, తగ్గుతాయి, పెరుగుతాయి. కాబట్టి ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన లేకుండా అక్కడ స్టే ఇన్వెస్ట్ ఉండాలి. వీలైతే డబ్బులు ఉంటే యావరేజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ట్రెండింగ్ షేర్గా టాటా కన్జ్యూమర్ ఉంది. టాటా కన్జ్యూమర్ ఫండమెంటల్ ఇది చాలా సంవత్సరంలో మీరు చూస్తే గ్రాఫ్గా చూస్తే కూడా ఏర్పడుతుంది, చాలాసార్లు తగ్గుతుంది, పెరుగుతుంది. కాబట్టి ఫండమెంటల్ కంపెనీ అప్పుడు ఎటువంటి ఆందోళన లేకుండా, ముఖ్యంగా నిఫ్టీ ఫిఫ్టీలో ఎవరికైనా భయం ఉంటే నిఫ్టీ ఫిఫ్టీలో ఎవరిని అడగకుండా కూడా నిఫ్టీ ఫిఫ్టీలో యాభై కంపెనీ ఉంటాయి. అవన్నీ ఫండమెంటల్ కంపెనీ గవర్నమెంట్కు దానికి వెయిటేజ్ ఇస్తుంది కాబట్టి ఆ షేర్లు కొన్నప్పుడు రేట్స్ ఎక్కువ పర్వాలేదు, లాభాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ షేర్లు తగ్గినప్పుడు మళ్ళీ తీసుకోవడం, మళ్ళీ పెరిగినప్పుడు కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం, మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. Tata consumer one thousand eighty seven Current market one thousand ninety four last మన highest one thousand two thirty five యొక్క ప్రాఫిట్ నైంటీ త్రీ. చాలా తక్కువ క్యాపిటల్తో ఎంత ఎంత సంపాదించినా మీరే గుర్తించండి ఎంత ఫండమెంటల్ కంపెనీ. సో మీరు ఇలా ఇలాంటి ఒకటి రెండు షేర్లు మీరు పట్టుకొని మీరు సంవత్సరం మొత్తం గేమ్ ఆడినా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం హోటల్ బిజినెస్ కూడా ఇంప్రూవ్ అయ్యే అయ్యే అవకాశం ఉంది. మీకు లెమన్ ట్రీ ఇచ్చాము. లెమన్ ట్రీకి ఒక మంచి ఇది ఉంది. లెమన్ ట్రీ సొంత సొంత హోటల్స్ కాకుండా కొన్ని ఫ్రాంచైజ్ తీసుకుంటుంది. ఫ్రాంచైజ్ మూలంగా వీళ్ళకి ఎక్కువ వచ్చే లాభాలు వచ్చే ఉన్నాయి కాబట్టి ఇది క్యాపిటల్ కొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ పెరగడానికి అవకాశం ఉంది. ఇది తగ్గినప్పుడు కూడా తీసుకోవాల్సింది. ఒకవేళ వంద కన్నా కింద, ఇప్పుడు వన్ ట్వంటీ ఉంది, వంద కన్నా కింద పోతే ఇంకా కూడా దాన్ని అక్యుములేట్ చేసుకోవాలి. ఇలాంటి కొన్ని అవకాశాలను అప్పుడప్పుడు మార్కెట్ ఇస్తుంది, దాన్ని మనం అందిపుచ్చుకోవాలి. ఈరోజు బీహెచ్ఈఎల్ మళ్ళీ మళ్ళీ ఆర్డర్ ఆర్డర్ వచ్చింది. బీహెచ్ఈఎల్ ఆల్మోస్ట్ బీహెచ్ఈఎల్ అంటే రెండు కలిపి సుమారు ఇరవై వేల కోట్లు. సో బీహెచ్ఈఎల్ మీకు చెప్పాను, మన హైదరాబాద్ బేస్ హైదరాబాద్ ఉన్న ఒక సంస్థ ఉంది. ఈ షేరు తగ్గినప్పుడు ఫండమెంటల్ కంపెనీ ఇది ఆల్మోస్ట్ ముప్పై నలభై నుంచి ఎన్నో రేట్లు పెరిగింది, ఇప్పుడు కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ రేట్స్ ఉంది, నిన్న కూడా చెప్పాము. ఇందులో కూడా డాక్టర్ డాక్టర్ రెడ్డి గురించి ఇచ్చాము, నిన్న కూడా చెప్పాము. ఇది మంచి కంపెనీ, తగ్గినప్పుడు తీసుకున్న షేరు. ఈరోజు వార్త కేజీ బై కేజీ బై ఓఎన్జీసీ మన కేజీ బేస్లో మన గ్యాస్ను ఉత్పత్తిని ప్రారంభించి వస్తుంది. మంచి company. Two naught five current market, two twelve highest, forty seven thousand zero seven crores, last profit six thousand two ninety. ఈ షేర్ కూడా చాలా పెరిగింది ఐదు సంవత్సరంలో. ఈ సంవత్సరంలో పబ్లిక్ సెక్టర్స్ చాలా పెరిగాయి. ఈ షేర్ పెరిగింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకుని షేరు. అండ్ నిన్న కూడా చెప్పాను, బెంగళూరు మన లార్సన్ అండ్ టూబ్రో పర్మనెంట్ కంపెనీ దీనికి ఆర్డర్ వచ్చింది. ఇక్కడ రేసి ఇచ్చాను. ఇది నిన్న కూడా చదివాము, ఇది గుర్తించండి. అట్లనే మన కరూర్ బ్యాంక్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. కరూర్ వైశ్య బ్యాంక్ షేర్స్ను ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ కొనడానికి ఆర్బీఐ ఐసిఐసిఐ ఐసిఐసిఐకు ఇచ్చింది కాబట్టి ఐసిఐసిఐ వాళ్ళు టెన్ పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు. ఇంత పెడుతున్నా అంటే ఫ్యూచర్లో ఈ కంపెనీ బాగుందని అనుకోవచ్చు. కాబట్టి కంపెనీ ఫ్యూచర్లో ఏమాత్రం తగ్గినా ఆందోళన చెందకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది హైయెస్ట్ దగ్గర ఉంది, గమనించండి. అంటే ఎస్బీఐని కూడా ప్రతిసారి వార్తలు వస్తున్నాయి, ఈసారి కూడా వచ్చింది. వంద వంద బిలో ఉంది, ఇది కూడా వంద దాటి మళ్ళీ అవకాశం ఉంది, అది గ్రహించండి. స్టాకేజ్ ప్రకారం ఈరోజు వార్త ప్రకారం టోరెంట్ పవర్కు అదొక సబ్సిడీ కంపెనీ ఓపెన్ చేసినట్టు ప్రారంభించినట్టు తెలుస్తుంది. సో గ్రీన్ హైడ్రోజన్, సో దీని మూలంగా దీని కంపెనీకి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. దీని దీన్ని current market nine nine thirty four, highest one thousand forty seven and దీని దీని last profit two thousand one seven seven and దీని క్యాపిటల్ ఫోర్ ఎయిట్ వన్. ఇది కూడా పవర్కి సంబంధించింది, మంచిది. ఈరోజు ఒక మన మనీ కంట్రోల్ ఒక వార్త వచ్చింది. ఈ బనోడా ఇంజనీరింగ్ కంపెనీ అనేది అదొక సిక్స్టీ పర్సెంట్ ఎటప టెక్నాలజీ తీసుకున్న వార్త వచ్చింది. ఇది ఫ్యూచర్లో పెరగడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ three ninety seven current market four sixty five చేస్తుంది. ఎయిటీన్ క్రోర్స్ దీని యొక్క profit, twenty two crores capital. So average ఉన్న కంపెనీ గుర్తుపెట్టుకోండి. ఇది ఆల్రెడీ బోనస్ అండ్ స్పీడ్ ఇచ్చాము, నిన్న కూడా ఇచ్చాము, ఇది చూడండి. అండ్ బ్యాండ్ ఈరోజు హిందుస్థాన్ కాపర్ ఉంది. సో వార్తలు వార్త ముగించే ముందు దీనికి సంబంధించిన టెక్నాలజీ నిన్న వీడియో ఇచ్చాము, వాటిని కొద్దిగా చూడండి. ఈ రోజు కొంత నాలుగైదు కలిపాము. సో ఈరోజు కొంత మార్కెట్ ఆ, మా- మామూలుగా ఉండేట ఉంటుంది. మనం ప్రతిరోజు బిజినెస్ చేయాలి, ప్రతిరోజు ట్రేడింగ్ చేయాలని ఏమి పెట్టకూడదు. వీలుని బట్టి, మన అవకాశం బట్టి లాభం ఉంటే చేయాలి, అవి గుర్తించండి. సో వార్త ముగించే ముందు once again happy new year two thousand twenty four to one and all. Please subscribe and like. So మీ అందరికీ మీ విన్నపం, మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ మాకు మరో సపోర్ట్ ఇస్తుంది, మరింత వార్త ఇస్తుంది. సో మ- మేము ఇచ్చే సర్వీస్కు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు షేర్ చేసి మరో సపోర్ట్ ఇస్తే ఇంకా మ- మరిన్ని వార్తలు, మరిన్ని విషయాలు విశ్లేషణ ఇవ్వడానికి ఆ- మాకు దూరం అవుతుంది. సో మీ నుంచి మేము కోరేది అదే. Wishing happy new year one and all. Thanks for watching TODAY MIRROR. మళ్ళీ రేపు కలుద్దాం.